ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, అన్నింటికంటే ముఖ్యమైన సేవ తండ్రి స్మృతిలో ఉండడం, ఇతరులకు స్మృతిని ఇప్పించడం. మీరు ఎవరికైనా తండ్రి పరిచయమునిచ్చి వారి కళ్యాణము చేయవచ్చు. ప్రశ్న: ఏ ఒక్క చిన్న అలవాటు పెద్ద అవజ్ఞను చేయిస్తుంది? దాని నుండి తప్పించుకునే యుక్తి ఏది? జవాబు: ఎవరిలోనైనా ఏదైనా దాచుకునే లేక దొంగతనం చేసే అలవాటు ఉంటే దాని ద్వారా చాలా పెద్ద అవజ్ఞ అంటే ఆజ్ఞను ధిక్కరించడం జరుగుతుంది. ఖఖ చోర్ లఖ చోర్ అంటే పైసా దొంగ లక్షల దొంగ అవుతాడని అంటారు. లోపవశమై ఆకలి అయినప్పుడు దాచిపెట్టుకుని అడగకుండా తినేయడం, దొంగతనం చేయడం, ఇలా చాలా చెడ్డ అలవాట్లు. ఈ అలవాట్ల నుండి తప్పించుకునేందుకు బ్రహ్మ బాబా సమానం ట్రస్టీలుగా అవ్వండి. ఇటువంటి అలవాటు ఏది ఉన్నా తండ్రికి ఉన్నది ఉన్నట్లుగా సత్యం వినిపించండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మేము అనంతమైన తండ్రి ఎదుట కూర్చొని ఉన్నామని పిల్లలకు తెలుసు. మనము ఈశ్వరీయ పరివారానికి చెందిన వారమని పిల్లలకి తెలుసు. ఈశ్వరుడు నిరాకారుడు. మీరు ఆత్మ అభిమానులై కూర్చుని ఉన్నారు. ఇందులో సైన్స్ ఆడంబరాలు కానీ హఠయోగము మొదలైనవి చేయడం కానీ అవసరం లేదు. ఇది బుద్ధితో చేసే పని. శరీరంతో ఏమాత్రమూ పని లేదు. హఠయోగములో శరీరముతో పని ఉంటుంది. ఇక్కడ మనము పిల్లలమని భావిస్తూ తండ్రి ఎదుట కూర్చొని ఉన్నాము. తండ్రి మనలను చదివిస్తున్నారని మనకు తెలుసు. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే మీ పాపాలన్నీ తొలగిపోతాయి. చక్రమును తిప్పుతూ ఉండండి. ఇతరులకు సేవ చేసి మీ సమానంగా తయారు చేయండి. తండ్రి కూర్చొని ఒక్కొక్కరు ఎంత సేవ చేస్తున్నారని పరిశీలిస్తారు. స్థూల సేవ చేస్తున్నారా, సూక్ష్మ సేవ చేస్తున్నారా, లేక మూల సేవ చేస్తున్నారా అని ఒక్కొక్కరిని తండ్రి గమనిస్తారు. వీరు అందరికీ తండ్రి పరిచయం ఇస్తున్నారా? ఇదే ముఖ్యమైన విషయం. పిల్లలు ప్రతి ఒక్కరూ తండ్రి పరిచయంను ఇస్తారు. తండ్రి అడుగుతున్నారు, తండ్రిని స్మృతి చేస్తే మీ జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయని ఇతరులకు తెలుపుతున్నారా? ఈ సేవ ఎంతవరకు చేస్తున్నారు? మీకు మీరు పరిశీలించుకుంటున్నారా? అందరికంటే ఎక్కువగా ఎవరు సేవ చేస్తున్నారు? నేను వీరికంటే ఎక్కువ సేవ ఎందుకు చేయరాదు?
వీరికంటే ఎక్కువగా స్మృతి యాత్రలో పరిగెత్తగలరా లేదా అని ప్రతి ఒక్కరిని బాబా పరిశీలిస్తూ ఉంటారు. బాబా ప్రతి ఒక్కరిని ఏ ఏ సేవ చేస్తున్నారు అని సమాచారం అడుగుతారు. ఎవరికైనా తండ్రి పరిచయం ఇచ్చి వారి కళ్యాణం చేస్తున్నారా? సమయం వృధా చేయడం లేదు కదా. ఇప్పుడు అందరూ అనాథలే. ఇది ముఖ్యమైన విషయం. అనంతమైన తండ్రిని గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రి నుండి వారసత్వం తప్పకుండా లభిస్తుంది. పిల్లలైన మీ బుద్ధిలో ముక్తి, జీవన్ముక్తిధామాలు రెండూ ఉన్నాయి. ఇప్పుడు మేము చదువుకుంటున్నామని కూడా అర్థం చేసుకోవాలి. స్వర్గంలోకి వచ్చి మళ్ళీ జీవన్ముక్తి రాజ్యభాగ్యాన్ని తీసుకుంటారు. ఇతర ధర్మాలలోని అనేక మంది ఆత్మలలో ఎవ్వరూ ఆ రాజ్యంలో ఉండనే ఉండరు. కేవలం మనం మాత్రమే భారతదేశంలో ఉంటామని కూడా పిల్లలైన మీరు అర్థం చేయించాలి. బుద్ధిలో ఏమేం ఉండాలో తండ్రి కూర్చొని పిల్లలకు నేర్పిస్తారు. ఈ సంగమయుగంలో మీ ఆహార పానీయాలు కూడా చాలా శుద్ధంగా పవిత్రంగా ఉండి తీరాలి. మనము భవిష్యత్తులో సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు, సంపూర్ణ నిర్వికారులుగా తయారవుతామని కూడా మీకు తెలుసు. ఈ మహిమ శరీరధారణ చేసిన ఆత్మలది. కేవలం ఆత్మలకు మహిమ ఉండదు. ప్రతి ఒక్క ఆత్మ పాత్ర ఎవరిది వారిదే. ఇక్కడకు వచ్చి ఆ పాత్ర చేస్తారు. మీ బుద్ధిలో మనం వీరి వలె తయారవ్వాలనే లక్ష్యం ఉంది. పిల్లలు పవిత్రంగా అవ్వండి అని బాబా ఆజ్ఞాపించారు. పవిత్రంగా ఎలా ఉండాలని అడుగుతారు. ఎందుకంటే మాయా తుఫాన్లు చాలా వస్తాయి. బుద్ధి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. వాటిని ఎలా వదలాలి? పిల్లల బుద్ధి పనిచేస్తుంది కదా. ఇతరులెవ్వరి బుద్ధి ఇలా పనిచేయదు. తండ్రి, టీచరు, గురువు మీకు లభించారు. అత్యంత శ్రేష్టమైన వారు భగవంతుడని కూడా మీకు తెలుసు. వీరు తండ్రి, టీచరే కాక జ్ఞానసాగర్లు కూడా అయ్యారు. ఆత్మలైన మనలను తమ వెంట తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. సత్యయుగంలో చాలా కొద్దిమందే దేవీ దేవతలు ఉంటారు. ఈ విషయాలు మీకు తప్ప మరెవ్వరి బుద్ధిలోనూ ఉండవు. వినాశనం తర్వాత మనమే చాలా కొద్దిమంది ఉంటామని మీ బుద్ధిలో ఉంది. ఇతర ధర్మాలు, ఖండాలు మొదలైనవేవి అక్కడ ఉండవు. మనమే విశ్వానికి అధికారులుగా ఉంటాము. మన రాజ్యం ఒక్కటే ఉంటుంది. చాలా సుఖప్రదమైన రాజ్యం ఉంటుంది. అయితే అందులో రకరకాల పదవులు కలవారు ఉంటారు. మాకు ఏ పదవి ఉంటుంది?
మేము ఎంత ఆత్మిక సేవ చేస్తున్నాము? ఈ విషయాలు తండ్రి కూడా అడుగుతారు. అంతేకాని బాబా అంతర్యామి ఏమీ కాదు. పిల్లలైన మీరు ప్రతి ఒక్కరూ స్వయం మేము ఏం చేస్తున్నామని అర్థం చేసుకోగలరు. మొదటి నెంబరు సేవ శ్రీమతమును అనుసరించి ఈ బ్రహ్మ చేస్తున్నారు. ఇది అందరికీ తెలుసు. తండ్రి పదే పదే అర్థం చేయిస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మ అని భావించండి. దేహాభిమానాన్ని వదలండి. ఆత్మ అని ఎంత సమయం భావిస్తున్నారు? మనమంతా ఆత్మలము అని పక్కా చేసుకోవాలి. తండ్రిని స్మృతి చేయాలి. దీని ద్వారానే కష్టాలు తొలగిపోతాయి. పడవ నావ తీరానికి చేరుతుంది. స్మృతి చేస్తూ చేస్తూ పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. తరువాత మనము మన సుఖధామంలోకి మళ్ళీ వెళ్ళిపోతాము. అందరికీ తండ్రి పరిచయమును ఇవ్వడమే ముఖ్యమైన ఆత్మిక సేవ. ఇది అన్నింటికంటే సులభమైన విషయం. స్థూల సేవ చేయడంలో, భోజనం తయారు చేయడంలో, భోజనం తినడంలో శ్రమ ఉంటుంది. కానీ ఇందులో శ్రమించే విషయమేదీ లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ అవినాశి, శరీరం వినాశి. పాత్ర చేసేదంతా ఆత్మయే. ఈ శిక్షణ తండ్రి వినాశన సమయంలో ఒక్కసారి మాత్రమే స్వయంగా వచ్చి ఇస్తారు. నూతన ప్రపంచం దేవీ దేవతలది, అందులోకి తప్పకుండా వెళ్ళాలి. మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్తారు. ఈ పాత ప్రపంచం ఇక ఉండనే ఉండదు. మీరు నూతన ప్రపంచంలో ఉన్నప్పుడు పాత ప్రపంచం గుర్తుంటుందా? ఏమాత్రం ఉండదు. మీరు స్వర్గంలో రాజ్యం చేస్తూ ఉంటారు. ఇది బుద్ధిలో ఉండడం ద్వారా సంతోషం కలుగుతుంది. స్వర్గానికి అనేక పేర్లున్నాయి. నరకానికి కూడా అనేక పేర్లు ఉంచారు. పాపాత్మల ప్రపంచము హెల్ అంటే దుఃఖధామము అని అంటారు. బేహద్ తండ్రి ఒక్కరేనని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. మనము వారి అపురూపమైన పిల్లలము. అందువలన అటువంటి తండ్రిపై ప్రేమ చాలా ఎక్కువగా ఉండాలి. తండ్రికి కూడా పిల్లలంటే చాలా ప్రేమ. ఎవరు ఎక్కువ సేవ చేస్తారో, ముళ్ళను పుష్పాలుగా చేస్తారో అటువంటి పిల్లలపై తండ్రికి కూడా చాలా ప్రేమ ఉంటుంది. మానవుల నుండి దేవతలుగా తయారవ్వాలి కదా.
తండ్రి స్వయం దేవీ దేవతలుగా అవ్వరు, మనలను తయారు చేసేందుకు వచ్చారు. అందువలన ఆంతరికంలో చాలా సంతోషం ఉండాలి. స్వర్గంలో మనం ఏ పదవి పొందుతాము? మనము ఏ సేవ చేస్తున్నాము? ఇంట్లో పని చేయు నౌకర్లకు చాకర్లకు కూడా తండ్రి పరిచయమును ఇవ్వాలి. ఎవరు స్వయంగా సంబంధంలోకి వస్తారో వారికి శిక్షణను ఇవ్వాలి. అబలలు, నిరుపేదలు, కోయవనతలు మొదలైన వారికి సేవ చేయాలి. పేదవారు చాలామంది ఉన్నారు. వారు సంస్కరింపబడతారు. ఏ పాపాలు మొదలైనవి చెయ్యరు. లేకుంటే పాపకర్మలు చేస్తూ ఉంటారు. అసత్యము, దొంగతనం కూడా ఎంత పెరిగిపోయిందో చూడండి. నౌకర్లు కూడా దొంగతనం చేస్తూ ఉంటారు. ఇంట్లో పిల్లలుంటారు, మరి తాళం ఎందుకు వేయాలి? కానీ ఈ రోజుల్లో పిల్లలు కూడా దొంగలుగా అవుతారు. ఏదో ఒకటి దాచిపెట్టుకుని తీసుకుపోతారు. ఎవరికైనా ఆకలైతే లోభం కారణంగా తినేస్తారు. లోభులు తప్పకుండా ఏదో ఒకటి దొంగతనం చేసి తింటూ ఉంటారు. ఇది శివబాబా భండారం. ఇందులో ఒక్క పైసా కూడా దొంగతనం చెయ్యరాదు. బ్రహ్మ కేవలం నిమిత్తులు. బేహద్ తండ్రి అయిన భగవంతుడు మీ వద్దకు వచ్చారు. భగవంతుని ఇంటిలో ఎప్పుడైనా ఎవరైనా దొంగతనం చేస్తారా? స్వప్నంలో కూడా చెయ్యరు. అత్యంత శ్రేష్టమైన వారు శివభగవానుడే అని మీకు తెలుసు. మనము వారి పిల్లలము. కావున మనం దైవీ కర్మలు చేయాలి. దొంగతనం చేసేవారికి కూడా మీరు జైలుకు వెళ్ళి జ్ఞానదానం చేస్తారు. అటువంటి వారు ఇక్కడ ఎందుకు దొంగతనం చేస్తారు? ఎప్పుడైనా మామిడి పండు, ఎప్పుడైనా ఏదో ఒక తినే వస్తువు తీసుకొని తినేస్తారు. ఇది కూడా దొంగతనమే కదా. ఏ వస్తువు కూడా అడగకుండా తీసుకోరాదు. చేతితో తగలను కూడా తగలరాదు. శివబాబా మన తండ్రి. వారు వినడమే కాక చూడను కూడా చూస్తారు. పిల్లలు, మీలో ఏ అవగుణాలు లేవు కదా అని అడుగుతారు. ఏదైనా అవగుణముంటే బాబాకు వినిపించండి, దానం ఇచ్చేయండి. దానంగా ఇచ్చి మళ్ళీ తప్పులు చేస్తే చాలా శిక్షలు అనుభవిస్తారు. దొంగతనం చేసే అలవాటు చాలా చెడ్డది. ఎవరైనా సైకిల్ తీసుకొని పట్టుపట్టారనుకోండి, ఏదైనా దుకాణానికి వెళ్ళినప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్ని దాచిపెట్టినారు, లేక ఏదైనా చిన్న వస్తువు తీసుకున్నారు అనుకోండి, దుకాణదారుడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. అతడు ఏం చేస్తాడో మీకు తెలుసు. ఇది కూడా చాలా పెద్ద ప్రభుత్వం, పాండవ ప్రభుత్వం తన దైవీ రాజ్యమును స్థాపన చేస్తుంది.
తండ్రి అంటున్నారు, నేను రాజ్యపాలన చేయను, పాండవులైన మీరే రాజ్యపాలన చేస్తారు. వారు పాండవపతిగా కృష్ణుణ్ణి చూపించారు. అయితే పాండవ పిత ఎవరు? మీ ముందే కూర్చొని ఉన్నారని మీకు తెలుసు. నేను బాబా సేవ ఏం చేస్తున్నానని ప్రతి ఒక్కరికి ఆంతరికంలో తెలుసు. బాబా మనకు విశ్వరాజ్యాధికారం ఇచ్చి స్వయం వానప్రస్థంలోకి తీసుకువెళ్ళిపోతారు. ఎంతటి నిష్కామ సేవ చేస్తారు! అందరూ సుఖమును శాంతిని పొందుతారు. వారు కేవలం విశ్వంలో శాంతి కావాలని నోటితో అంటారు. శాంతి బహుమతి ఇస్తూ ఉంటారు. మనకు చాలా గొప్ప బహుమతి లభిస్తుందని పిల్లలైనా మీకు తెలుసు. ఎవరైతే మంచి సేవ చేస్తారో వారికి పెద్ద ప్రైజ్ లభిస్తుంది. తండ్రి పరిచయం ఇవ్వడం అన్నింటికంటే శ్రేష్టమైన సేవ. ఇది ఎవరైనా చేయగలరు. పిల్లలు దేవతలుగా అవ్వాలంటే సేవ కూడా చేయాలి కదా. ఇతనిని అంటే బ్రహ్మాను చూడండి, ఇతడు కూడా లౌకిక పరివారం కలవాడే కదా. ఇతని ద్వారా బాబా సేవ చేయించారు. ఇతనిలో ప్రవేశించి ఇతనికి కూడా చెప్తారు. అలాగే మీకు కూడా ఇలా చేయమని ఇలా చేయమని చెప్తారు. నాకు ఎలా చెప్తారు? నాలో ప్రవేశించి చేయిస్తారు. వారు చేసి చేయించేవారు కదా. అకస్మాత్తుగా నాలో కూర్చుని ఇది బదులు ఇది చీచీ ప్రపంచము, వైకుంఠానికి పద, ఇప్పుడు వైకుంఠానికి అధికారిగా అవ్వాలి అని వారన్నారు. అంతే, వెంటనే వైరాగ్యం వచ్చేసింది. ఇతనికి ఏమయ్యింది అని అందరూ అనుకునేవారు. ఇంత మంచి లాభం సంపాదించే వ్యాపారి ఇలా అయిపోయాడు, ఏం చేస్తున్నాడు అని అందరూ అనుకున్నారు. ఇతను వెళ్ళి ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు. వదిలేయడం పెద్ద విషయమేమీ కాదు. వెంటనే సర్వస్వం త్యాగం చేసేశాడు. అలాగే అందరితో త్యాగం చేయించారు. కూతురితో కూడా త్యాగం చేయించాడు. ఇప్పుడు ఈ ఆత్మిక సేవ చేయాలి. అందరినీ పవిత్రంగా తయారు చేయాలి. మేము జ్ఞానామృతం త్రాగేందుకు వెళ్తున్నామని అందరూ అనేవారు. పేరు మాత్రం మాతది. ఓం రాధ వద్దకు జ్ఞానామృతం త్రాగేందుకు వెళ్తున్నామని చెప్పేవారు. ఈ యుక్తి రచించిందెవరు? శివబాబా ఇతనిలో ప్రవేశించి ఎంతో మంచి యుక్తిని రచించారు. ఎవరు వచ్చినా వారు జ్ఞానామృతమును తాగుతారు. అమృతాన్ని వదిలి విషాన్ని ఎందుకు తాగాలి?
అన్న గాయనం కూడా ఉంది. విషాన్ని వదిలి జ్ఞానామృతం తాగి పవిత్ర దేవతలుగా అవ్వాలని ప్రారంభంలో ఇలా చెప్పేవారు. ఎవరైనా వస్తే పవిత్రంగా అవ్వండి అని చెప్పేవారు. అమృతం త్రాగాలంటే విషాన్ని వదిలేయాలి. పవిత్ర వైకుంఠానికి అధికారిగా అవ్వాలంటే ఒక్కరినే స్మృతి చేయాలి. ఇలా అన్నప్పుడు తప్పకుండా గొడవలు జరుగుతాయి కదా. ప్రారంభంలోని గొడవలు ఇప్పటి వరకు జరుగుతూనే వచ్చాయి. అబలలపై ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. మీరు ఎంత పక్కాగా అవుతూ ఉంటారో అంత పవిత్రత చాలా మంచిదని అర్థం చేసుకుంటారు. అందుకే బాబా మీరు వచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తూ ఉంటారు. ఇంతకు ముందు మీ స్వభావం కూడా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా అవుతున్నారు? ఇంతకుముందు దేవతల ముందుకు వెళ్ళి చేతులు జోడించి మేము పాపులమని అనేవారు. ఇప్పుడు అలా అనరు. ఎందుకంటే ఇప్పుడు మనము దేవతలుగా తయారవుతున్నామని మీకు తెలుసు. నేను ఎంతవరకు సేవ చేస్తున్నాను అని పిల్లలు స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. ఉదాహరణకి భండారి అంటే వంట చేయువారు మీ కొరకు ఎంత సేవ చేస్తున్నారు, ఎంత పుణ్యం సంపాదించుకుంటున్నారు? అనేక మందికి సేవ చేస్తున్నారు. అందువలన వారికి అందరి ఆశీర్వాదాలు వచ్చేస్తాయి. ఎంతోమంది ఆమెను గురించి చాలా గొప్పగా వ్రాస్తారు. భండారీ సేవ చాలా అద్భుతం, ఎన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇది స్థూల సేవ, సూక్ష్మ సేవ కూడా చేయాలి. బాబా, ఈ పంచభూతాలు చాలా తీవ్రమైనవని, స్మృతిలో ఉండనివ్వడం లేదు అని పిల్లలంటారు. పిల్లలు శివబాబాను స్మృతి చేసి భోజనం తయారు చేయండి అని బాబా అంటారు. ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేనే లేరు. వారే సహాయం చేస్తారు. నేను నీ శరణు చొచ్చాను అని గాయనం కూడా ఉంది కదా. సత్యయుగంలో ఇలా అనరు. ఇప్పుడు మీరు శరణులోకి వచ్చేశారు. ఎవరికైనా భూతాలు పట్టుకుంటే అవి చాలా పీడిస్తాయి. అశుద్ధ ఆత్మ ప్రవేశిస్తుంది. మిమ్ములను ఎన్ని భూతాలు పట్టుకొని ఉన్నాయి? కామము, క్రోధము, లోభము, మోహము, ఇలా ఈ భూతాలు మిమ్ములను చాలా పీడిస్తున్నాయి. అశుద్ధ ఆత్మ అయితే కొంతమందిని విసిగించి బాధ పెడుతుంది. కానీ ఈ పంచభూతాలు రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుండి పీడిస్తున్నాయని మీకు తెలుసు. మీరు ఎంత బాధపడ్డారు? ఈ పంచభూతాలు మిమ్మలను నిరుపేదగా చేసేశాయి. దేహాభిమానము నెంబర్ వన్ భూతము. కామము కూడా చాలా పెద్ద భూతము. అవి మిమ్మలను ఎంత సతాయించాయో అది కూడా తండ్రియే తెలిపించారు. కల్పకల్పం మిమ్ములను ఈ భూతాలు పీడిస్తాయి. యథా రాజా రాణి తథా ప్రజ.
అందరికీ భూతాలు పట్టే ఉన్నాయి. అందువలన దీనిని భూతాల ప్రపంచమని అంటారు. రావణ రాజ్యం అనగా రాక్షసుల రాజ్యం. సత్యత్రేతాయుగాలలో భూతాలు ఉండవు. ఒక్క భూతమైనా ఎంత బాధిస్తుంది? వీటిని గురించి ఎవ్వరికీ తెలియదు. ఇది ఐదు వికారాల రూపీ రావణ భూతము. తండ్రి వచ్చి వాటి నుండి విడిపిస్తారు. మీలో కూడా కొంతమంది చాలా తెలివైన వారున్నారు. వారి బుద్ధిలో వెంటనే ఈ విషయాలు కూర్చుంటాయి. ఈ జన్మలో అటువంటి పని ఏదీ చెయ్యరాదు. దొంగతనం చేస్తే, దేహాభిమానంలోకి వస్తే ఫలితం ఏమవుతుంది? పదవి భ్రష్టమైపోతుంది. చెప్పకుండా ఏదో ఒకటి తీసుకుపోతారు. పైసల దొంగ లక్షల దొంగగా అవుతాడని అంటారు కదా. యజ్ఞంలో ఇటువంటి పనులు ఎప్పుడూ చేయరాదు. అలవాటు పడితే అది సులభంగా వదిలిపోదు. ఎంతో తల కొట్టుకుంటూ ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత పితా బాపు దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, స్థూల సేవతో పాటు సూక్ష్మ సేవ, మూల సేవ కూడా చేయాలి. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఆత్మల కళ్యాణం చేయాలి. స్మృతి యాత్రలో ఉండాలి. ఇదే సత్యమైన సేవ. ఈ సేవలో తలమునకలై ఉండాలి, అంటే బిజీగా ఉండాలి. మీ సమయాన్ని వృధా చేయరాదు. రెండవది, తెలివిగలవారై ఐదు వికారాలనే భూతాలపై విజయం ప్రాప్తి చేసుకోవాలి. దొంగతనం లేక అసత్యం చెప్పే అలవాటు తొలగించి వేయాలి. దానంగా ఇచ్చిన వస్తువును ఎప్పుడూ తిరిగి తీసుకోరాదు. వరదానము, శారీరక వ్యాధుల యొక్క చింతన నుండి ముక్తి అయి జ్ఞాన చింతన లేక స్వచింతన చేసే శుభచింతక భవ. ఒకటేమో శారీరక వ్యాధులు రావడం, మరొకటి వ్యాధిలో కదిలిపోవడం. వ్యాధులు రావడమైతే విధి, అంటే డ్రామాలో నిర్ణయమై ఉంది. కానీ శ్రేష్టమైన స్థితి కదిలిపోవడం అనేది బంధనయుక్తులుగా అయినందుకు గుర్తు. ఎవరైతే శారీరక వ్యాధి యొక్క చింతన నుండి ముక్తులుగా ఉండి స్వచింతన, జ్ఞాన చింతన చేస్తారో వారే శుభచింతకులు. శరీరం గురించి ఎక్కువగా చింతన చేస్తే అది చింత రూపంగా అయిపోతుంది. ఈ బంధనం నుండి ముక్తంగా ఉండుటనే కర్మాతీత స్థితి అని అంటారు. స్లోగన్: స్నేహము యొక్క శక్తి సమస్య అనే పర్వతాన్ని నీటి వలె తేలికగా చేసేస్తుంది. ఓం శాంతి.